Virat Kohliని చూసి మనం నేర్చుకోవాల్సిన 4 విషయాలు. 1, పేషెన్స్. గెలుపు కోసం 17 ఇయర్స్ వెయిట్ చేయడం అంటే మాటలు కాదు. అందుకే విరాట్ కోహ్లీకి గెలవడం ఓడడం ముఖ్యం కాదు, వెయిట్ చేయడం ముఖ్యం. వెయిట్ చేస్తే ఎప్పటికైనా గెలుపు వస్తుందని ఆయన చూసి నేర్చుకోవాలి. రెండవది మెంటల్ స్ట్రెంగ్త్. ఒక మనిషి ఎంత పైకి వెళ్తే అంత పై నుండి కింద పడినప్పుడు అంత దెబ్బ తగులుతుంది. అంటే ఎంత పైకి వెళ్తే అంత దెబ్బ తగులుతుంది. మరి అన్ని ఫెయిల్యూర్స్ తట్టుకున్నాడు అంటే ఎంత మెంటల్ స్ట్రెంగ్త్ తాను డెవలప్ చేసుకొని ఉండాలి. మూడవది, నువ్వు పడే కష్టం అండ్ నీ బర్నింగ్ డిసైర్ చూసి చివరికి వరల్డ్ నీకు సపోర్ట్ ఇస్తుంది. ఇప్పుడు ఆర్సీబీ కప్పు నెగ్గితే బాగుంటుందని చాలామంది అనుకున్నారు. ఎందుకంటే జస్ట్ because of Kohli. ఎందుకంటే కోహ్లీ పడ్డ కష్టం అందరూ చూశారు. కోహ్లీ ఓడిపోయినా సరే ఒక యోధుడిలాగానే ఆయనను చూశారు. నాలుగవది sacrifice. Kohli long term athletic performance and fitness కోసం తన ఫేవరెట్ ఫుడ్స్ అన్నీ butter chicken, dal makhani and chole bhature sacrifice చేశాడు. అవును, గ్రేట్నెస్ రావాలంటే మనల్ని అవుతున్న దాన్ని సాక్రిఫైస్ చేయాలి, ఇది తప్పదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.